పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమెన్. జేసునాధుని దివ్య హృదయము యొక్క పూజిత మాసము జూన్ మాసము పన్నెండవ రోజు. దివ్య హృదయము నిజమైన మహిమ. స్వర్గము లోకములో సన్మనస్కులు జనితైక సుతునికి సదా స్తుతి మహిమలు పాడుతూ ఉంటారు. పరిశుద్ధులు మీరొక్కరే అని, మహోన్నతులు మీరే అని యేసునాథుని దివ్య హృదయమును ఘనపరచుచు పొగడి ఆరాధించుచున్నారు. భూలోకములో కూడా మిమ్ము పొగడ నిమిత్తము, మిమ్ము మహిమపరచ నిమిత్తము మీరే మాతృకగా దివి నుండి భువికి దిగివచ్చినారు. ఈ లోకములో అనేక మంది లౌకిక వ్యసనాలకు లోనై లోక మహిమను వెదకుచున్నారు. అయినా ఈ లోక కీర్తి బహుమానమనున్నది ఇసుకలో పెట్టిన కాలి అడుగులకు సమానము. కాలి అడుగులు గాలి చేత, ఇతరుల కాళ్ళతో త్రొక్కుట చేత తుడవబడతాయి. అటువంటిదే ఈ లోకములోని కీర్తి ప్రతిష్టలు. ఈ మాయలోక బహుమానముల నిమిత్తము అనేక మంది జనులు మోక్ష భాగ్యమును చేతులారా పోగొట్టుకొనుచున్నారు. మరో లోకమున్నదని, అది మహిమ, ఘనత, ఆరాధన, సమత, మమత గల స్వర్గలోకము ఉన్నదని మరచిపోతున్నారు. ఆ లోకాన్ని మనం పొందాలంటే పుణ్యకార్యములు చేయాలి, సన్మార్గములో నడవాలి, సత్క్రియలు చేపట్టాలి. యేసునాథుని దివ్య హృదయ మాతృకను అనుసరించి యేసునాథుడు ఈ లోక మహిమను వెదకక తన పిత మహిమనే వెదికిరి. తనకు మాత్రము నిందావమానములను, వేదన ఆవేదనలను, స్లీవ శ్రమల మరణమును ఎంచుకునిరి. ఆ మార్గములు ఎన్నుకొనుట వలన యేసు ఉత్థాన మహిమకును మోక్ష రోహణమునకును సకల పొగడతకులను పాత్రులైరి. పుణ్యాత్ములు యేసుని మాతృకలను పుణ్యములను కన్నులారా చూచి ధ్యానించి తమ ఆశపాశములతో పోరాడి శోధన సమయములో యేసు తిరుహృదయమునకు అనుకూలముగా నడిచిరి. ఆయన ప్రేమ నిమిత్తము సకల వేదనలను, ఘోర నింద అవమానములను, క్రూర బాధలను అనుభవించి వారి సేవయందు మరణించినంత వరకు స్థిరముగా నుండిరి. ఇప్పుడు వారు పరలోకములో సర్వోన్నతుని బిడ్డలై నిత్య భాగ్యమును అనుభవించుచున్నారు. యేసునాథుని విరోధించిన వారు, బాధించిన వారు, బలి చేసిన వారు నిత్య నరకాగ్నియందు బగబగ కాలిపోతున్నారు.
మహోన్నతమున పరమదేవునికి మహిమ, జనితైకసుతుడు యేసు దేవునికి ఘనత. ఈ లోకములో సహితము పుణ్యాత్ములను ఆవరించుకున్నవి. శ్రీసభ అలాంటి వారిని లోకమంతటా మహిమపరచి పునీత పట్టము కట్టి ఘనంగా కొనియాడుచున్నది. పునీత ఇన్యాసివారు, పునీత శబరివారు, పునీత జ్ఞాన ప్రకాశము వారు, పునీత బెర్నార్డు వారు, పునీత డాన్ బోస్కో వారు మొదలైన వారు తమ తమ పుణ్యముల చేత ప్రఖ్యాతి చెందక నుండినట్టయిన వారిని గూర్చి ఇంత గొప్పగా ఎవరు తలంచెదరు? పునీత ఇన్యాసు వారు ఒక వినూత్న ప్రేరణతో క్రైస్తవ విశ్వాస జీవితానికి జీవం పోశారు. ఆధునిక కాలానుగుణంగా శ్రీసభలో చెరగని ముద్ర వేశారు. జేసుసభ అను గురువుల సంస్థను స్థాపించి కథోలిక శ్రీసభకు పునఃప్రతిష్టను కల్పించి పునరుద్ధరించి ప్రొటెస్టెంటు వారి సంస్కరణ ఉద్యమాన్ని దిగ్విజయంగా ఎదుర్కొన్న మహా మనిషి. పరిశుద్ధ పాపుగారి ఆధిపత్యానికి సంపూర్ణ మద్దతు పలికిన కొండంత విశ్వాసి ఈ ఇన్యాసువారు. ఒకరోజు యుద్ధములో తుపాకీ గుండు కాలికి తగిలి కట్టు కట్టబడి విశ్రాంతి కోసం మంచాన ఆసుపత్రిలో ఉంచబడ్డాడు. శస్త్రచికిత్స అనంతరం చాలా నెలలు ఆసుపత్రిలోనే గడపవలసి వచ్చింది. కాలక్షేపమునకై వీరోచితుల గాథల పుస్తకము ఒకటి కావాలని అడిగారు. అది లభ్యము కానందున పునీతుల గాథలు, క్రీస్తునాథుని అనుసరణము అనే పుస్తకాలనిచ్చారు. గత్యంతరం లేక వాటిని చదవడం ప్రారంభించాడు. ఆ పఠనము ఇన్యాసు వారిని పూర్తిగా మార్చివేసింది. వీరంతా పునీతులు కాగలిగినప్పుడు నేనెందుకు కాకూడదు? ఈ పునీతులంతా మహత్కార్యాలు చేయగలిగినప్పుడు నేనెందుకు చేయకూడదు అని ధ్యానించుకున్నారు. ఎలాగైనా తాను ఒక పునీతుడు కావాలని నిశ్చయించుకున్నాడు. ఇలా క్రీస్తు శకం పదహైదు వందల ఇరవై రెండవ సంవత్సరంలో ఇన్యాసు వారు మారు మనసు పొందాడు. వాళ్ళ అన్న ఇన్యాసు వారిని చూచి, మన పేరుకును కీర్తికిని తగని ఈ నీచ ఉద్యోగమును నీవు చేయుటకు నాకు సిగ్గుగా ఉన్నది. మన పూర్వీకులు పొందిన పేరు జ్ఞాపపరచుకొనుము, మన వంశకీర్తికి అవమానము రప్పించవద్దని హెచ్చరించాడు. లోకమహిమలను నాశించువారల గ్రుడ్డితనమునకు బుద్ధిహీనమునకు ఇదే దృష్టాంతము. పునీత ఇన్యాసి వారు తమ పుణ్యముల చేత చెడని కీర్తిని తమ వంశమునకు తెప్పించక ఉండినట్టయిన ఆ వంశము యొక్క నామము మరువబడి ఉండేది. అయినను ఇప్పుడు క్రైస్తవులందరూ లొయోలా అను పునీత ఇన్యాసి వారు వంశమును స్తుతించుచు శ్లాఘించుచు వేయినోళ్ళ పొగడుచున్నారు. గొప్ప పేరు ప్రఖ్యాతులు గడించాలని, పది మంది తనను పొగిడి హెచ్చించాలని ఆశించాడు ఫ్రాన్సిస్ జేవియర్. ఆయన మనసంతా ఉన్నత పదవి, అంతస్తు, గౌరవం, సిరి సంపదలపైనే నిలిచింది. ఫ్రాన్సిస్ జేవియర్ విలాసవంతమైన జీవితం వైపు మొగ్గ చూపసాగాడు. అయితే వీరి గదిలో తనకన్నా పదిహేను సంవత్సరాలు పెద్ద అయిన మరో విద్యార్థి ఉండేవాడు. గతంలో సైనికుడిగా పనిచేసి యుద్ధములో కాలు విరగొట్టుకున్నవాడు. అతడు కూడా సైన్యాధినేతనై పేరు ప్రతిష్టలకై కలకన్నవాడే. ఇప్పుడు మారు మనసు పొంది దైవ సేవకు ఆరాటపడుచున్నాడు. పేరు ఇన్యాసి లొయోలా. ఒక వ్యక్తి లోకాన్నంతా సంపాదించి తన ఆత్మను మాత్రము కోల్పోతే ఏమి ప్రయోజనం? మత్తయి పదహారు ఇరవై ఆరు అని పదే పదే పలికి ఫ్రాన్సిసు గారికి క్రీస్తు విశ్వాసములో, క్రీస్తు సేవలో నమ్మకము కుదిర్చాడు. అందువల్ల ఈ లోక ఆశలపై వ్యామోహము తగ్గి తన మహిమ కోసము కాక దేవుని మహిమ కోసం, దేవుని సేవ కోసం జీవితమంతా శ్రమించాలని ఫ్రాన్సిసు జేవియర్ శవిరివారు నిశ్చయించుకున్నాడు. నాశనము లేని మహిమను స్వతంత్రించుకున్నాడు. పునీత జ్ఞాన ప్రకాశము గారు యేసుక్రీస్తునాథుని వెంబడించి మోక్ష మహిమను గైకొనుటకుగాను ఈ లోకములో తనకున్న ప్రభుత్వ కిరీటమును, పదవిని, కీర్తి, గొప్పదనమును విడిచి తన సహోదరునికి తన ఆస్తి ఎంతయు ఒప్పగించెను. సహోదరునికి ఇచ్చిన ఆస్తి మహిమ కొన్ని సంవత్సరాలకే గతించిపోయింది. కానీ పునీత జ్ఞానప్రకాశము గారి కీర్తి మహిమ ప్రపంచమంతా ప్రసిద్ధిగాంచుటయే కాక సదాకాలము ఆయన మోక్షములో ప్రకాశించుచున్నాడు. యేసు తిరుహృదయ భక్తులు భక్త డాన్ బోస్కో, పునీత బెర్నార్డు మొదలగు వారు లోక కార్యముల మీద ఆశలను త్యజించి పరలోక కార్యముల మీద తమ ఆశను స్థిరపరచుకొని మాతృకగా మన ముందు నిలిచారు. దైవ సేవ యొక్క అవసరమును, సన్యాస అంతస్తు యొక్క భాగ్యమును పూర్తిగా వివరించినందున అనేకులు లోకమును పరిత్యజించి వారితో కలిసి మఠవాస జీవితము జీవించ అంగీకరించిరి. అద్భుత సంఘటన. ధనవంతుడైన ఒక భక్తిగల క్రైస్తవుడు అకస్మాత్తుగా తన ధనమంతా పోగొట్టుకుని నిర్భాగ్య స్థితిలో పడిపోయాడు. తన కుటుంబానికి నానాటికి కావలసిన భోజనము కూడా దొరకలేదు. అతను తన భార్య ఇద్దరు కూడా తమకు సంభవించిన నిర్భాగ్య దశను ఇతరులకు నెరిగింప సిగ్గుపడి ఆకలి దప్పుల చేత క్షీణించిపోతూ ఉన్నారు. వారికి మరణమే శరణ్యం అనుకొను సమయములో భార్యామణి మెదడులో ఒక తలంపు తలుక్కున మెరిసింది. అదేమిటనగా, వారి ఇంటిలో ఒక మైనపు వత్తి మిగిలియున్నది. అదే వారి కడపటి ఆస్తి. దానిని యేసునాథుని దివ్య హృదయ స్వరూపమునకు ముందు ముట్టించిన యెడల యేసు తిరుహృదయము వారి మీద కనికరించునేమో అని తలంచి భర్తకు చెప్పి బహు ప్రయాసతో లేచి ఆ వత్తిని ముట్టించెను. యేసునాథుని తిరుహృదయము వారి యొక్క భక్తి విశ్వాసానికి మెచ్చుకొనెను. నడిరాత్రిలో ఆ ఇంటిలో వెలుతురు చూచిన ప్రక్క ఇంటి ఆమె పరుగున వచ్చి వారల నిర్భాగ్య స్థితిని గమనించెను. వెంటనే వారి స్థితిగతులను తెలుసుకుని పదహైదు రోజులుగా భోంచేయలేదని నివ్వెరపోయి పరుగు పరుగున భోజన పదార్థములను తీసుకుని వచ్చి పరామర్శించింది. ఆ విధముగా ఆ దంపతులిద్దరూ యేసునాథుని దివ్య హృదయ కనికరమును బ్రతిమాలి ప్రార్థించుట వలన ప్రాణాపాయ విపత్తు నుండి తప్పి బ్రతికిరి. తన మీద నమ్మకముంచిన వారల శరీర జీవమును యేసునాథుని దివ్య హృదయము కాపాడగా, మనము భక్తితో బ్రతిమాలి ప్రార్థించిన ఎడల మన ఆత్మ జీవమును కాపాడుటకు ఆ తిరుహృదయము తప్పక సహాయము చేయుదురు. పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యం.
నీ హృదయము దేవుని నిమిత్తమే సృష్టించబడింది. జేసునాధుని దివ్య హృదయ ప్రేమ ఎంత మాధుర్యమో నీవు గ్రహించినట్లయితే ఏ దుఃఖ దురితములైనా సహించగలవు, నిర్మల ప్రేమను పొందగలవు. సుకృత జపము. జేసునాధుని దివ్య హృదయమా, మిమ్ము నేను అధికమధికముగా ప్రేమింప అనుగ్రహము దయచేయండి. యేసు తిరుహృదయమునకు సమర్పించుకును జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబములను మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమందు ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహా ప్రేమగల తిరుహృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరులోకములో నిత్యకాలమునకు మా ఆనందమునకు భాగ్యమై ఉందురుగాక. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.